పోలీస్ అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివి. మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి. ఈరోజు శాసనసభ్యులు పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా పోలీసులు మరియు విద్యార్థులు నిర్వహించిన ర్యాలీలో పాల్గొని అమరవీరుల సేవలను కొనియాడారు. ఈ ర్యాలీ మార్కాపురం పట్టణంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ వారి కార్యాలయం నుండి దోర్నాల బస్టాండ్, అమ్మవారిశాల, గడియార స్తంభం సెంటర్ మీదుగా ఖమ్మం బస్టాండ్ వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ పోలీసు అమరవీరుల త్యాగాలు మరువలేనివని, రాజకీయ నాయకులు, పోలీసులు మరియు ఇతర అధికారుల సమన్వయంతోనే ప్రజలకు మంచి పరిపాలన అందించగలమని, శాంతి భద్రతల విషయంలో పోలీసుల కృషి ఎంతగానో ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో Markapuram sub collector Trivinag, Markapuram DSP Nagaraju, CI, sub ఇన్స్పెక్టర్లు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం అనేది మన ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో ఘనంగా నిర్వర్తించుకుంటూ వస్తా ఉన్నాం. పోలీస్ అమరవీరుల యొక్క సేవల్ని మనం గుర్తు తెచ్చుకుంటూ ప్రతి సంవత్సరం అక్టోబర్ 21వ తారీఖున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని మనం వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తా ఉంది. అందులో భాగంగా ఈరోజు మార్కాపూర్లో కూడా వందలాది మంది విద్యార్థులు, రాజకీయ ప్రముఖులు, అలాగే పెద్ద పెద్ద ఉద్యోగస్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ పోలీసులకు సంస్మరణం చేసుకుంటూ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తా ఉన్నారు. అందుకు మనస్ఫూర్తిగా అందరినీ మనం అందరం కూడా అభినందించాలి. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ అనేది లేకపోతే ఈరోజు మన భారతదేశంలో ప్రజాస్వామ్యమే ఉండదు. ఆ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే విషయంలో పోలీస్ అనే వ్యవస్థ పాటిస్తున్నటువంటి తీరు మనం వర్ణనాతీతం. మనం ఏ రోజు కూడా దాన్ని కొలతలో వేసుకోలేనటువంటి ఇది. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ అనేది లేకపోతే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం చాలా కష్టమై ఉండేది. దుర్మార్గులకు ఒక నిలయంగా మన యొక్క భారతదేశం అవతరించి ఉండేది. అటువంటిది ఈరోజు పోలీస్ వ్యవస్థ అనేది పటిష్టమైనటువంటి వ్యవస్థగా తయారై ఎక్కడ అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు కానీ, దుశ్చర్యలు కానీ, సంఘటనలు కానీ లేకుండా ఎప్పటికప్పుడు ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ రాబట్టే ఈరోజు భారతదేశ జనాభా 140 కోట్లకు చేరటానికి కారణం కూడా మన పోలీస్ వ్యవస్థే అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఇటువంటి పోలీస్ వ్యవస్థని ఇంకా పటిష్టపరచుకోవాల్సిన బాధ్యత మన ఆంధ్ర రాష్ట్ర పౌరులందరికీ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.